నమస్తే అండి, నా పేరు doctor Bhavya Bayana, consultant surgical oncologist, Sri Pooja multi speciality hospital, Habsiguda. ప్రతి మనిషిలో జనరల్గా రోగనిరోధక శక్తి అనేది ఒకటి ఉంటుంది, అది మనందరికీ తెలుసు. సో ఆ రోగనిరోధక శక్తిలో జనరల్గా టూ సెల్స్ ఉంటాయి, ఒక టీ సెల్స్ అంటారు, బీ సెల్స్ అంటారు. ఇవి మన బాడీకి పోలీస్ మెన్ లాంటివి అనమాట. అవి ఏం చేస్తాయి, రొటీన్గా ఒక పోలీస్ లాగా పెట్రోలింగ్ చేస్తూ ఉంటాయి బాడీ మొత్తం పైనుంచి కింద వరకు. అన్నీ నార్మల్గా ఉన్నాయా, సొంత కణాలే ఉన్నాయా బాడీలో, లేదంటే బయట నుంచి ఏమైనా కొత్త కణాలు వచ్చినాయా అనేది చెక్ చేస్తూ తిరుగుతూ ఉంటాయి అనమాట. ఇలా తిరుగుతూ ఉన్నప్పుడు నార్మల్గా ఉన్న కణాలన్నీ వాటికి ఓకే నువ్వు మా బాడీకి సంబంధించివే, నిన్ను ఏం చేయము, అటాక్ చేయమని చెప్పి పక్కకి వెళ్ళిపోతాయి. అబ్నార్మల్ కణాలు వస్తాయి కదా, వాటిని అమ్మ నువ్వు మా బాడీకి సంబంధించింది కాదు, బయట నుంచి వచ్చి మాకు హాని కలిగిస్తున్నావు అని చెప్పి వాటిని అటాక్ చేసి చంపేస్తాయి. సో ఇలా మనకి రొటీన్గా కోల్డ్ వచ్చినా, ఫీవర్ వచ్చినా, ఈ న్యాచురల్గా మనం రికవర్ అవుతాం కదా, రికవర్ అవుతుందంటే బాడీలోనే ఈ రోగనిరోధక శక్తి టీ సెల్స్, బీ సెల్స్ అనేవి, టీ సెల్స్ ఏమో డైరెక్ట్గా అటాక్ చేస్తాయి, బీ సెల్స్ ఏమో కొన్ని యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేస్తాయి. సో ఇలా వాటిని ఫైట్ చేసి మనల్ని జనరల్గా ఇన్ఫెక్షన్స్ నుంచి మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మనకు జరిగే అన్ని వాటి నుంచి ప్రొటెక్షన్ వచ్చేస్తుంది. కొన్ని కొన్నిసార్లు మీకు బయటికి తెలియని కూడా తెలియదు, ఈ ఇన్ఫెక్షన్ అయింది దీనివల్ల బాధపడుతున్నారు అనకముందే చనిపోతాయి అనమాట. ఇంకొన్నిసార్లు ఇన్ఫెక్ట్ అయిన తర్వాత చనిపోతాయి. సో ఇలా ఉన్నప్పుడు మరి Cancer కణాలు కూడా వేరే కణాలే కదా, మరి రోగనిరోధక శక్తి వాటిని కూడా చంపాలి కదా. అలా అన్నప్పుడు మరి ప్రతి నార్మల్గా ఉన్న మనిషికి అసలు క్యాన్సరే రాకూడదు కదా, ఇలాంటి డౌట్స్ మనకి వస్తూ ఉంటాయి. సో ఏమవుతుందంటే Cancer కణాలు అనేవి మన నార్మల్ సెల్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో కొంచెం ఇప్పుడు మీరు చూసారనుకోండి, డైరెక్ట్గా ఇద్దరిని నార్మల్ సెల్ని Cancer సెల్ని చూసామనుకోండి, ఈ సెల్ ఈ సెల్ ఒకేలా అనిపిస్తాయి అనమాట. అంటే మీకు ఐడి ప్రూఫ్, ఇప్పుడు వీళ్ళు పోలీస్ మ్యాన్ పెట్రోలింగ్కి వెళ్తున్నారు, ప్రతి సెల్ ఒక ఐడి చూపిస్తుంది, దాని సెల్ పైన కొన్ని సర్ఫేస్లో పెప్టైడ్స్ ఉంటాయి, అవి ఐడి ప్రూఫ్ లాంటిది. ఓకే నీ ఐడి ప్రూఫ్ కరెక్ట్గా ఉంది, నువ్వు మాకు సంబంధించిన దానివే సరే అని వెళ్ళిపోతుంది. ఈ Cancer Cells ఏంటి, దొంగ ఐడి ప్రూఫ్స్, అంటే మనకు సంబంధించినవి అని చెప్పి ఐడి ప్రూఫ్ చూపిస్తుంది. దీనివల్ల ఈ టీ సెల్స్ బీ సెల్స్ ఏంటి, ఓకే మన కణాలే, వాటిని మనం డెస్ట్రాయ్ చేయకూడదు అని చెప్పి వెళ్ళిపోతాయి. లేదు అంటే ఇంకొన్నిసార్లు ఏమవుతుంది, ఇలా ఐడి ప్రూఫ్ లేని Cancer Cells వాటిని గుర్తుపడతాయి ఈ రోగ, కానీ వాటి శక్తి సరిపోదు వాటిని చంపడానికి. అటాక్ చేస్తున్నాయి, ఫైటింగ్ అవుతుంది, అన్నీ అవుతున్నాయి, కానీ దాంట్లో ఆ దాంట్లో మన రోగనిరోధక శక్తి గెలవలేకపోయింది. ఇదొక ఆప్షన్. ఇంకొకటి ఏం జరిగిద్దంటే థర్డ్ టైప్ ఏంటంటే ఈ Cancer కణాలు చాలా ఇంటెలిజెంట్. అవి ఏం చేస్తాయి, ఒక నలుగురు ఐదుగురు కలిసి ఒక చోట గ్రూప్లా ఫామ్ అయ్యి వాటి చుట్టూ ఒక ప్రొటెక్టివ్ బ్యారియర్, మన సినిమాలో చూపిస్తాం కదా, ఒక బ్యారియర్లా ఫామ్ అయిపోతాయి, వాళ్ళు ప్రొటెక్టివ్ బ్యారియర్ ఫామ్ చేసేసుకుంటాయి. సో మన Cancer మన రోగనిరోధక శక్తికి ఇవి బయట సెల్స్ అని తెలుసు, ఫైటింగ్ చేయడానికి అటాక్ చేయడానికి అన్ని వెపన్స్ వేస్తూ ఉంటుంది. కానీ దీని ఉన్న బ్యారియర్ వల్ల లోపలికి వెళ్ళదు. ఈ మూడు రకాలుగా ఏదో ఒక రీజన్ వల్ల మనకి రోగనిరోధక శక్తి క్యాన్సర్ని ప్రివెంట్ చేయలేకపోతుంది. సో దానికోసం అని చెప్పి క్యాన్సర్లు వస్తూ ఉంటాయి. దీనికోసం ఫస్ట్ మనకు ఒకటి కామన్గా సింపుల్గా అర్థమయ్యేది ఏంటంటే, క్యాన్సర్ మంచిగా రోగనిరోధక శక్తి పెంచుకోగలిగితే క్యాన్సర్ నుంచి కొంచెం ప్రివెన్షన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆర్ రోగనిరోధక శక్తిని మనం ఇప్పుడు డాక్టర్లు వచ్చి సైంటిస్టులు ఈ రోగనిరోధక శక్తిని మనం ఎందుకు వాడుకోకూడదు, ట్రీట్మెంట్ పర్పస్కి ఎందుకు వాడుకోకూడదు అని రీసెర్చ్ స్టార్ట్ చేశారు. ఆ రీసెర్చ్లో కొన్ని కొత్తగా మనకి ఇప్పుడు లేటెస్ట్ అడ్వాన్స్గా ట్రీట్మెంట్ వచ్చింది ఏంటంటే ఇమ్యూనోథెరపీ. ఇమ్యూనోథెరపీ అంటే మీ సొంత రోగనిరోధక శక్తిని వాడుకొని ఈ క్యాన్సర్ సెల్స్ని చంపడం అనమాట. అంటే మామూలుగా కీమోథెరపీలో ఏం చేస్తాము, వేరే కీమోథెరపీ డ్రగ్స్ ఇస్తాము. ఈ కీమోథెరపీ డ్రగ్స్ లోపలికి వెళ్ళి ఆ క్యాన్సర్ సెల్స్ని డైరెక్ట్గా చంపేస్తాయి, అవే వెళ్ళి చంపేస్తాయి. ఈ ఇమ్యూనోథెరపీలో ఏంటి అంటే రోగనిరోధక శక్తిని మనం అరే ఈ క్యాన్సర్ ఉంది అని చెప్పి గుర్తుపట్టమని చెప్తాము. లేదు అంటే ఇంకొక రకంగా ఏం చేస్తాము, రోగనిరోధక శక్తిని మనం ఈ క్యాన్సర్ సెల్స్ని చంపడానికి ఇండికేషన్ ఇస్తున్నాం. డైరెక్ట్గా మనం ఇచ్చే మందులు వెళ్ళి క్యాన్సర్ సెల్స్ని చంపవు, మనం ఇచ్చే మందు మన రోగనిరోధక శక్తిని ఫైట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇలాంటి ఇమ్యూనోథెరపీ అనేది ఇప్పుడు చాలా రకాల క్యాన్సర్స్కి అవైలబుల్ ఉంది. ఆ ఎన్ని రకాల క్యాన్సర్స్కి, ఏ రకమైన క్యాన్సర్కి పనిచేస్తుంది, ఎవరికి పనిచేస్తుంది, ఎవరికి అవైలబుల్, ఇవన్నీ స్పెసిఫిక్గా ఆ డాక్టర్ని ఇండికేషన్లో చేసుకోవాలి. దీంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి అంటే ఇమ్యూనోథెరపీలో సింపుల్గా కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. చెక్ పాయింట్ ఇన్హిబిటర్స్ అని అంటారు. ఈ చెక్ పాయింట్ ఇన్హిబిటర్స్ ఏం చేస్తాయి, ఇప్పుడు మన టీ సెల్స్ బీ సెల్స్ అన్నాను, ఇవి మామూలుగా చంపేయడానికి ప్రతి ఒక్కరిని చంపేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది కదా క్యాన్సర్ సెల్ అని. ఈ క్యాన్సర్ కణాలు ఏంటంటే ఒక బ్రేక్ సిస్టమ్ అనేది కనిపెట్టింది. ఒక పెప్టైడ్ వస్తుంది, అది వచ్చి ఈ మన టీ సెల్స్ని అంటుకుంటుంది. అంటుకున్న వెంటనే ఏంటి, ఇది బ్రేక్ అనమాట, నన్ను చంపకు అని చెప్పి నాకు ఒక ఇది ఏదో కార్డు ఉంది, I have a bonus thing, నువ్వు నన్ను చంపకూడదు అని చెప్పి ఒక అగ్రిమెంట్కి వచ్చేస్తుంది. ఈ క్యాన్సర్ సెల్ గుర్తుపట్టినా సరే ఓ చంపకూడదు అని చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట. ఈ టీ సెల్స్ని మనం పీడీ ఈ చెక్ పాయింట్ ఇన్హిబిటర్స్ అంటే ఈ బ్రేక్ చెక్ పాయింట్ అనే దాన్ని ఇన్హిబిట్ చేస్తాం మనం ఇచ్చే మందుల్లో. ఇవి పనిచేస్తాయా లేదా అనేది కొన్ని టెస్ట్లు అవుతాయి, పీడిఎల్ వన్, పీడీ వన్ ఇవన్నీ ఇవన్నీ చూసుకుంటారు అనమాట. ఈ మందులు చూసుకొని దానికి తగ్గట్టు ఆ ఆ కణాలు మీకు పనిచేస్తాయా లేదా అని చూసి ఇలాంటివి కూడా ఇవ్వచ్చు. ఇంకా ఇమ్యూనోథెరపీలో ఇంకొక రకం ఏంటంటే కార్ట్ థెరపీ అంటారు. ఇది జనరల్గా లింఫోమాస్కి ఇలా బ్లడ్ క్యాన్సర్స్కి వాటికి వాడుతూ ఉంటారు. సో దీంట్లో ఏం చేస్తారు, కొన్ని మీ దగ్గర నుంచి రోగనిరోధక శక్తి టీ సెల్స్ ఉన్నాయి కదా, వీటిని బయటకు తీసుకుంటాం బ్లడ్లో తీసుకొని బయటకు తీసుకెళ్ళి వాటికి ట్రైనింగ్ ఇస్తామన్నమాట. లోపల ఇలా క్యాన్సర్ ఉంది, దీన్ని నువ్వు ఇలా అటాక్ చేయాలి అంటే మనం ఒక స్పెషల్ ట్రైనింగ్కి పంపించినట్టు మన రోగనిరోధక శక్తికి ఇంకా బాగా ఇలా ఎలా స్పెసిఫిక్గా టార్గెటెడ్ స్పెషల్ ఫోర్స్ ట్రైన్ చేస్తున్నట్టు తయారు చేస్తాం. ఇలా తయారు చేసి స్పెషలైజ్ సెల్స్ని మళ్ళీ బ్లడ్లోకి ఎక్కిస్తారు. అలా వెళ్ళి అవి ఐడెంటిఫై చేసి చంపేస్తాయి అన్నమాట. ఇది ఇంకొక రకం ఎగ్జాంపుల్కి. ఇంకొక ఎగ్జాంపుల్ ఏం చెప్పొచ్చు, ఇమ్యూనోథెరపీ ఎలా వాడతారు అంటే బ్లాడర్ Cancer, అంటే మూత్రసంచి Cancer. ఈ మూత్రసంచి క్యాన్సర్లో ఏం చేస్తారు, బీసీజీ అనే ఇంజెక్షన్ ఇస్తారు. అక్కడే మూత్రపిండంలోకే యూరిన్ దారిలోంచి ఇంజెక్షన్ ఇచ్చేయచ్చు. బీసీజీ వ్యాక్సిన్ గురించి అందరూ వినే ఉంటారు. వ్యాక్సిన్స్ అంటే చిన్నప్పుడు అన్నీ అందరికీ తెలిసిందే. వ్యాక్సిన్స్ ఎట్లా ఇంజెక్షన్స్ ఇస్తే కొంచెం క్యా అది ఇన్ఫెక్షన్ రాకముందే మనం ఒక వైరస్ని సిమిలర్గా బాడీలో ఏంటంటే ఆల్రెడీ దీనికి డిఫెన్సెస్ ఫామ్ అయిపోతాయి. ఈ డిఫెన్సెస్ ఫామ్ అయిన తర్వాత యాక్చువల్గా ఒరిజినల్ వైరస్ వచ్చి మనల్ని అటాక్ చేసింది అనుకోండి, ఏదైనా ఆర్గానిజం వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ఏం చేస్తుంది, ఆల్రెడీ మనకి డిఫెన్స్ రెడీగా ఉంటుంది బాడీలో, సో వాటిని చంపేస్తుంది. ఇది వ్యాక్సిన్స్ పనిచేసే విధానం. సో అలాగే బీసీజీ వ్యాక్సిన్, బీసీజీ ఇంజెక్షన్ ఇస్తారనమాట బ్లాడర్ క్యాన్సర్లో ఇమ్యూనోథెరపీలో పార్ట్ కింద కొంచెమే, దానివల్ల మనకి హాని కలగకుండా ఉండే అంత డోస్లో హాని కలగకుండా ఉండే రకము ఇస్తారు. దీంతో మన Immunity, న్యాచురల్ Immunity ట్రిగ్గర్ అవుతుంది. అయ్యో అక్కడ ఏదో జరుగుతుంది, ఏమో అవుతుంది అని చెప్పి మన ఆల్రెడీ రోగనిరోధక శక్తి, మన పోలీస్ ఫోర్స్ ఉంది కదా, అదంతా వచ్చేస్తుంది. వచ్చేసి అక్కడ ఫైటింగ్ చేసేసి Cancer కణాలని వాటిని చంపేయడం కూడా జరుగుతుంది. ఇది ఒక రకమైన ఇమ్యూనోథెరపీ. ఇప్పుడు మనం అవైలబిలిటీలో ఉన్నది వాడుతున్న రకం ఇది. ఇంకా వ్యాక్సిన్స్ వ్యాక్సిన్స్ నేను చెప్పినట్టు రెండు రకాలుగా పనిచేస్తాయి. ఒకటి ఏంటంటే ప్రివెన్షన్కి, అంటే Cancer రాకుండానే ప్రివెంట్ చేయొచ్చు. ఇలాంటి వ్యాక్సిన్స్ ఏంటి, హెచ్పివి వ్యాక్సిన్ లేదంటే హెపటైటిస్ వ్యాక్సిన్, ఇవన్నీ Cancer రాకుండా ప్రివెంట్ చేయడానికి పనికొస్తాయి. ఇంకొక రకం వ్యాక్సిన్ ఏంటి అంటే క్యాన్సర్ని చంపడానికి పనికొచ్చే వ్యాక్సిన్స్. ఇవి ఇంకా కొత్త స్టేజ్లో ఉన్నాయి, ఇంకా ఫుల్గా డెవలప్ అవ్వలేదు, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. కానీ ఇవి కూడా Cancer కణాలని స్పెసిఫిక్గా చూసుకొని వాటి రకమైన వ్యాక్సిన్ ఇస్తే రోగనిరోధక శక్తి పెరిగి వాటిని చంపేస్తుంది అనమాట. ఇది ఒక రకమైన వ్యాక్సిన్. సో మరి ఇన్ని వెరైటీస్లో ఇప్పుడు ఇంత దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అని అనుకోవచ్చు మన అందరం. సో సైడ్ ఎఫెక్ట్స్ అంటే మీకు మామూలుగా అర్థం కావాల్సింది కీమోథెరపీ డ్రగ్స్ ఏంటి, వాటికి స్పెసిఫిసిటీ ఉండదు. అంటే వీటిని చంపాలి, వీటిని చంపకూడదు, ఇవి మన, ఇవి తన, ఇవి పరాయి అని ఏం తెలియదు అనమాట. లోపలికి పంపించామంటే ఎలా అయితే Cancer థెరపీని అటాక్ చేస్తుందో అలాగే మన సెల్స్ని కూడా అటాక్ చేస్తుంది. అందుకనే సైడ్ ఎఫెక్ట్స్ కానీ జుట్టు రాలడం కానీ ఇవన్నీ అందుకే జరుగుతాయి. ఈ ఇమ్యూనోథెరపీ ఏంటి, మన ఎవరు పరాయి ఎవరు అని వీటికి తెలుసు. సో సైడ్ ఎఫెక్ట్స్ అనేది ప్రొఫైల్ కొంచెం తక్కువ ఉంటుంది. అబ్సల్యూట్గా ఉండదా అంటే లేదు, మినిమం సైడ్ ఎఫెక్ట్స్ ఇమ్యూనోథెరపీకి కూడా ఉంటాయి, కానీ కీమోథెరపీ కంటే కొంచెం బెటర్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అండ్ ఇమ్యూనోథెరపీతో కొన్ని ఎక్స్ట్రా సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావచ్చు. ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటారు. అంటే మన రోగనిరోధక శక్తికి కూడా కొంచెం ఎక్కువగా వర్క్ చేసి ఏం చేయాలో తెలియక మన వాటిని కూడా మనల్ని చంపేస్తూ ఉంటుంది. అది ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ కూడా రావచ్చు ఇమ్యూనోథెరపీతో.
అండ్ ఇమ్యూనోథెరపీలో ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే, ప్రాబ్లం కాదు, ఎవరికి వాడాలి ఎవరికి వాడకూడదు. సో ఇది ఇంకా ఇప్పుడే అర్లీ స్టేజెస్లో ఉంది కాబట్టి స్పెసిఫిక్ ఇండికేషన్స్ ఉంటాయి. జనరల్గా ఇప్పటికైతే కొంచెం అడ్వాన్స్ స్టేజెస్కి, లంగ్ క్యాన్సర్స్కి ఇలాంటి వాటికి వాడుతున్నాం, అందరికీ వాడట్లేదు. అండ్ చాలామందికి అలా ఇంత మంచి ట్రీట్మెంట్ ఉంటే మరి మాకు కీమోథెరపీ ఎందుకు ఇస్తున్నారు, డైరెక్ట్గా ఇది ఒక్కటే ఇవ్వచ్చు కదా అని కూడా అనుకుంటారు. సో సొంతగా అదొక్కటే పనిచేస్తుందని గ్యారంటీ లేదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇమ్యూనోథెరపీని కీమోథెరపీని రెండింటిని కలిపిస్తారు డాక్టర్స్, రెండు కలిపి చేస్తారు. కొంతమందికి ఇది ఒక్కటే పనిచేస్తుంది. ఇదంతా దేన్ని బట్టి డిసైడ్ అవుతుంది అంటే Cancer తత్వం ఏ పార్ట్లో వచ్చింది, వాటిపైన బయోప్సీ తీసుకొని వాటిపైన టెస్టింగ్ చేస్తారు శాంపుల్ పైన మనకి ఇమ్యూనోథెరపీ పనిచేస్తుందా లేదా అని. ఇవన్నీ చేసుకొని ఏ స్టేజ్లో ఉన్నారు, సో కీమోథెరపీ కలిపిస్తామా లేదా, ఇవన్నీ మీ కన్సర్న్ మెడికల్ Oncologist డిసైడ్ చేసి చెప్తారనమాట. సో స్పెసిఫిక్గా ఇలాంటి ఆప్షన్ ఉందని చెప్తారు. ఇప్పుడు ఇండియాలో ఇమ్యూనోథెరపీతో ఇంకో మేజర్ హర్డిల్ ఏంటి అంటే కాస్ట్. కాస్ట్తో ప్రాబ్లమ్ ఏంటి, ఇమ్యూనోథెరపీ రీసెర్చ్ ఈ మధ్య స్టార్ట్ అయింది కాబట్టి మోస్ట్లీ మనకు వచ్చే మెడిసిన్స్ అన్నీ ఫారెన్ కంట్రీ నుంచి వస్తున్నాయి. సొంతగా ఇండియాలో డెవలప్ అయ్యే మెడిసిన్స్ లేవు, జెనరిక్ మెడిసిన్స్ అనేవి లేవు. దానివల్ల మీకు ఇమ్యూనోథెరపీ అనేది కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఈచ్ సైకిల్కే మీకు one point five to two lakhs వరకు ఉంటుంది జనరల్గా మినిమం రఫ్గా అనుకుంటే. సో ఇది అందరూ ఎఫర్ట్ చేయలేరు కాబట్టి కాస్ట్ ఎఫెక్టివ్గా ఉండదు కాబట్టి మనం ఈ ట్రీట్మెంట్ని కూడా అందరికీ ఆఫర్ చేయలేకపోతూ ఉంటాము. సో ఇంకొన్నాళ్లలో అలా as is made in India లాగా అన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి ఈ డ్రగ్స్ కూడా స్లోగా మన కంట్రీలో మనం సొంతగా ప్రొడ్యూస్ చేసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా కాస్ట్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఇమ్యూనోథెరపీ గురించి ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉన్నా, లేదు మీరు ఆల్రెడీ ఇమ్యూనోథెరపీ తీసుకొని దానివల్ల ఏమైనా బెనిఫిట్స్ పొందినా ఈ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దాని గురించి ఫర్దర్గా డిస్కస్ చేద్దాం. Thank you.